ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు, నాలాగా బాగా జలుబు చేసినప్పుడు మంచి రసం అన్నం తినాలనిపిస్తుంది కదండి. ఇప్పుడు నాకు తినాలనిపిస్తుంది. సో అందుకే ఈరోజు మన రెసిపీ పప్పు రసం అన్నమాట. ఎందులో అయితే మనం రసం చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో నేను సగం నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని ముందుగానే నానబెట్టేశాను. ఎక్కువ చింతపండు రసం పట్టదు రసంకి, ఎప్పుడు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇలా గుజ్జు తీసుకొని అలాగే ఇంకా కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసేసాను. ఇందులోనే 2 మీడియం సైజ్ టమాటాలు, కొన్ని మిరియాలు, కొన్ని మెంతులు, కాస్త పసుపు. ఇప్పుడు వీటిని మంచిగా మనం ఉడికించుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టేద్దాం. అలాగే దీంట్లోకి మనకి పప్పు కూడా కావాలి. పప్పుని ఉడికించాను. ఎలా ఉడికించాలో చూపిస్తాను చూడండి. కొంచెమే పప్పు వేస్తున్నాను చూడండి. పప్పుచారుకి అయితే మనకి ఎక్కువ పప్పు పడుతుంది, కానీ రసంకి కొంచెం పప్పు సరిపోతుంది. దీన్ని ఒక 2 సార్లు వాష్ చేసిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్ ఇచ్చేస్తే పప్పు ఉడికిపోతుంది. పల్చగా పప్పుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికింది. ఇలా పల్చగా ఉడికించాలన్నమాట. పప్పు కవ్వంతో మొత్తం మెదిపినా పర్లేదు, లేదా నా దగ్గర బీటర్ ఉంది. ఇలా ఒక్కసారి బీట్ చేస్తే పప్పు అంతా మెత్తగా అయిపోతుంది. పప్పు కవ్వంతో చేసినా కూడా ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. పప్పు రెడీగా ఉంది. అలాగే ఇక్కడ అన్నీ వేసి మరగబెడుతున్నాం కదా, నీళ్ళు కూడా బాగా మరిగాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడేమో కొద్దిగా నూనె వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు, తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి మటుకి ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే ఇందులో కాస్త ఇంగువ కూడా వేస్తున్నాను, కరివేపాకు, పసుపు.
ఇవన్నీ వేసి మొత్తం మళ్ళీ ఒకసారి మంచి కలుపుకొని కాస్త వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మరిగించుకున్న అన్నీ కలిపి ఇందులో వేసేయాలి. అలాగే ఉడికించుకున్న పప్పు కూడా ఇందులోనే వేసేయాలి. అలాగే రసం పొడి మీరు ఏది వాడితే అది ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే రసంకి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేసేద్దాం. అన్నీ వేసిన తర్వాత ఇలా ఒక 5 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. అదిరిపోతుంది రసం, కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంతో తిన్న గ్లాస్లో వేసుకొని కూడా తాగేయచ్చు. ఇప్పుడు చివరిగా మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతే, పప్పు రసం రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. వింటర్లో చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలాంటి సింపుల్ రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.